హలో నమస్తే, welcome to Mee Manasa Kitchen. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? సో సండే స్పెషల్ నేనైతే మా ఇంట్లో ragi sangati, నాటుకోడి పులుసు అండ్ నాటుకోడి ఫ్రై చేశాను. ఈ మూడు రెసిపీస్ ఈ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను, చూసేయండి. ఫస్ట్ అయితే మేము ఇక్కడ మార్కెట్కి వెళ్ళి నాటుకోడి అయితే తేయడానికి వెళ్ళాం. సో చూస్తున్నాం ఇక్కడ నాటుకోళ్ళు ఉన్నాయా లేదా అని. సో మాకైతే ఇక్కడ కోళ్ళు అయితే కనిపించాయి, చూసారా? ఇవైతే ఇంటి దగ్గర పెంచుకున్న కోళ్ళంట. సో ఇవైతే తీసుకున్నాం. సో ఇదైతే కట్ చేపించుకొని నేను ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాం. ఇప్పుడు నేను దీన్ని ఉప్పు, నిమ్మకాయ, పసుపు వేసి అయితే కడుగుతున్నా. ఒక టూ టైమ్స్ వాటర్తో నార్మల్గా కడిగా, మళ్ళీ ఉప్పు, నిమ్మకాయ అండ్ పసుపు అయితే వేసి మళ్ళీ కడుక్కుంటున్నా. సో నాటుకోళ్ళకి కొంచెం మట్టి అది ఎక్కువగా ఉంటుంది, సో నీట్గా అయితే కడుక్కోవాలి. సో చికెన్ ఫ్రై అండ్ పులుసు కోసం ఇక్కడైతే నేను ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నాను. సో మనకి నాటుకోడి పులుసులోకి గ్రేవీ కోసం మనం కొన్ని ఆనియన్స్ అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. గ్రేవీ కదా, కొంచెం గ్రేవీ కోసం ఆనియన్స్ పేస్ట్ అయితే చేసుకోవాలి. సో నేనైతే మిక్సీలోకి అయితే కొన్ని ఆనియన్స్ తీసుకున్నా, ఫోర్ టు ఫైవ్ చిన్నవి ఆనియన్స్ తీసుకున్నాను. ఇవేమో ఫ్రైకి కొన్ని, కొంచెం పులుసుకి. సో రెండింటికి ఒకేసారి కట్ చేసి పెట్టుకుంటున్నా. ఇక్కడ కొత్తిమీర ఒక కట్ట తీసుకొని కోసుకొని అయితే పెట్టుకున్నాను. అలాగే పుదీనా కూడా ఒక కట్ట అయితే తీసుకొని గిన్నెలో వేసుకొని శుభ్రంగా అయితే కడిగి పెట్టుకోండి. పుదీనా నేను ఇక్కడ ఒక కట్ట అయితే తీసుకున్నాను, మీడియం సైజ్ది ఒక కట్ట తీసుకున్నా. ఇదేమో కొబ్బరికాయ అయితే నేను తీసుకుంటున్నా. ఫ్రెష్ కొబ్బరి వేస్తే నాటుకోడికి నాటుకోడి పులుసుకు చాలా టేస్ట్ వస్తుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. సో ఇలా అయితే మనం కొబ్బరికాయ కొట్టుకొని వాటర్ అంతా తీసేసుకొని దీన్ని అయితే ముక్కలు ముక్కలుగా చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సో నాటుకోడి ఫ్రై కోసం నేనైతే కుక్కర్ తీసుకున్నా. కుక్కర్ లోపల మనం ఇప్పుడు చికెన్ అయితే వేసేసుకోవాలి. అందులో కొంచెం ఉప్పు, అలాగే పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొన్ని వాటర్ వేసి ఇది త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేదాకా మనము మీడియం ఫ్లేమ్లో ఈ నాటుకోడి చికెన్ అనేది మనము ఉడికించుకోవాలి.
ఎందుకంటే ఇది కొంచెం గట్టిగా ఉంటుంది కదా, ఫ్రై అంత తొందరగా అవ్వదు. మనకు ఫాస్ట్గా అవ్వాలంటే ఇలా మనం ముందుగానే ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చే వరకు అయితే మనం మీడియం ఫ్లేమ్లో ప్రెషర్ కుక్కర్లో అయితే మనం ఉడికించుకోవాలి. అప్పుడు మనకి ఫాస్ట్గా చికెన్ అనేది అయిపోతుంది. సో ఇక్కడైతే నాకు ఫోర్ విజిల్స్ అయితే వచ్చాయి. సో నేను ఇక్కడ ఒక ప్యాన్ తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే తీసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక మనం ఇందులోకి గరం మసాలా ఇంగ్రీడియంట్స్ అయితే వేసేయాలి. ఇక్కడ నేను లవంగం, దాల్చిన చెక్క, అనాస పువ్వు, యాలాచి అన్నీ వేసుకున్నా. అలాగే జీడిపప్పులు వేయించి పెట్టుకుంటున్నా. ఇదైతే లాస్ట్లో వేసుకుంటా. మనకి గార్నిష్ కోసం ఈ జీడిపప్పులు వేస్తే చాలా బాగుంటుంది నాటుకోడి ఫ్రై. మీరైతే ఇలా ట్రై చేసుకోండి, చాలా బాగా వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీస్ అయితే. మనకి జీడిపప్పు అయితే వేగిపోయింది. నేను బౌల్లో తీసుకొని పక్కకైతే పెట్టుకుంటున్నా. సో ఇప్పుడు మనం ఇందులోకి జీలకర్ర, సాజీరా అవైతే వేసుకోవాలి. ఇలా ఆల్ ఇంగ్రీడియంట్స్ గరం మసాలా ఇవి వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు అయితే వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా మనము ఈ ఆనియన్స్ అయితే వేయించుకోవాలి. చూడండి, ఆనియన్స్ అయితే గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి. మనం కుక్కర్లో ఉడికించి పెట్టుకున్నాం కదా చికెన్, సో వాటర్తో అలానే ఇందులోకి అయితే పోసేయాలి. పచ్చిమిర్చి ముందే వేయమని చెప్పాను కదా, సో లాస్ట్లో వేయాలి, మర్చిపోయి అయితే చెప్పాను. సో మూత అయితే పెట్టుకోండి. మనకు వాటర్ అన్నీ ఇంకిపోయేదాకా మనం మూత అయితే పెట్టుకొని ఉంచుకోవాలి. మధ్య మధ్యలో అయితే కలుపుకోవాలి. సో ఇలా మూత తీసి చూస్తే మనకు చూసారా వాటర్ అన్నీ ఇంకిపోయాయి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, అలాగే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది ఇంట్లోనే దంచుకుంది అయితే వేయండి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేనైతే ఒక చెంచా పసుపు కూడా వేసాను. పసుపు అలాగే కారం, కారం అయితే చూసి వేసుకోండి. మనం ఇంతకుముందు ప్రెషర్ కుక్కర్లో ఉడికించేటప్పుడు వేసుకున్నాం కదా, సో కొంచెమే వేసాను. అలాగే జీరా పౌడరు, ఇక్కడ ధనియాల పౌడరు, పెప్పర్ పౌడర్ కూడా వేసాను. పెప్పర్ పౌడర్ ఆప్షనల్, మీరు కావాలనుకుంటే వేసుకోండి. అలాగే నేను ఇక్కడ గరం మసాలా ఒక చెంచా అయితే వేసాను. ఒక చెంచా ఉప్పు కూడా వేసాను. ఉప్పు కూడా మీరు చూసి వేసుకోండి, మనం ప్రెషర్ కుక్కర్లో వేసుకున్నాం కదా ఆల్రెడీ, సో ఉప్పు ఒక చెంచా అయితే వేసుకున్నా. ఇప్పుడు పచ్చిమిర్చి ముందు కట్ చేసి పెట్టుకున్నా కదా, అవి ఇప్పుడు లాస్ట్ అయితే వేస్తున్నా. అలాగే కొత్తిమీర అయితే వేస్తున్నా. ఇలా వేసి ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉంచుకోవాలి.
జీడిపప్పు కూడా నేను వేసేసా. సో మనకైతే చికెన్ ఫ్రై రెడీ అయిపోయింది. సో ఇలా టూ మినిట్స్ తర్వాత చూస్తే మనకి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయి ఉంటుంది. చూడండి, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. సో మీరైతే తప్పకుండా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. మనకి బగారా అన్నంలోకి అయితే ఈ నాటుకోడి బాగుంటుంది. నేనైతే ragi sangati చేశాను, దానిలోకి కూడా చాలా బాగుంది. ఇప్పుడైతే నాటుకోడి పులుసు కోసం ఎలా చేయాలో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ అయితే నేను ఇప్పుడు కుక్కర్లో ఉడికించుకున్నా కదా, అదే కుక్కర్లో ఆయిల్ అయితే వేసాను. వేసి ఆల్ గరం మసాలా ఇంగ్రీడియంట్స్ అయితే నేను ఇక్కడ వేస్తున్నా. నాటుకోడి పులుసులోకి ఖచ్చితంగా ragi sangati అనేది ఉండాలి. ఇది రాయలసీమ స్పెషల్ అని అంటారు కదా, సో నేనైతే చేశాను. మేమైతే తెలంగాణ సైడ్ ఈ నాటుకోడి పులుసులోకి బగారానే వేసుకొని తింటాం. సో నేనైతే ఎప్పుడు రొటీనే కదా, సో అందుకని ragi sangati అయితే ఇవాళ చేశాను. ఇక్కడ నేను ఆనియన్స్ అయితే పేస్ట్ చేసుకొని అవి అయితే వేసాను. ఈ ఆనియన్ అంతా బాగా ఉడకాలి. సో మనకైతే పింకిష్ కలర్లోకి ఈ ఆనియన్ అయితే రావాలి, మరీ మాడకూడదు. అలాగే కొన్ని ఆనియన్ ముక్కలు కూడా వేయాలి. పచ్చిమిర్చి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అయితే వేసుకొని వీటన్నింటినీ గోలనివ్వాలి. మనకైతే ఇక్కడ వేగిపోతున్నాయి. సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను రోట్లో దంచుకుంది వేస్తున్నా. మీరు ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే మనకి చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే ఇక్కడ ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటున్నా. నాటుకోడి కదా, సో మంచి స్మెల్ రావడానికైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా రోట్లో అయితే దంచుకున్నాను. అలాగే ఒక చెంచా పసుపు వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మనం చికెన్ని కడుక్కొని పెట్టుకున్నాం కదా, కడుక్కొని పెట్టుకున్న చికెన్ అయితే ఈ ప్రెషర్ కుక్కర్లోకి వేసుకుందాం. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ మన ఆనియన్స్ అవన్నీ వేగిపోయినాయి కదా, అదంతా చికెన్కి అయితే మంచిగా పట్టే విధంగా మనం ఇలా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నా కదా, అలా చికెన్ ముక్కలకైతే పట్టాలి. ఇప్పుడు మనం ధనియాల పొడి ఒక చెంచా, అలాగే కారం మీకు టేస్ట్కి తగ్గట్టు వేయండి. నేనైతే ఇక్కడ రెండు చెంచాలు వేసాను. నాటుకోడిలోకి కొంచెం కారం ఎక్కువే ఉండాలి. అలాగే జీరా పౌడర్ ఒక చెంచా, ఉప్పు ఒక చెంచాన్నర అయితే వేసాను. సో ఇదంతా మంచిగా పొడులన్నీ మిక్స్ అయ్యే విధంగా అయితే కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఈ విధంగా మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని తర్వాత తీస్తే మనకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉంచాలి. అప్పుడు ఇందులో నుండి వాటర్ అనేవి వచ్చేస్తాయి ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే. ఇప్పుడు గరం మసాలా వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
చూసారా, అలా మంచిగా మిక్స్ అయ్యాక ఇప్పుడైతే మీకు ఎంత వాటర్ కావాలి, మీకు గ్రేవీని బట్టి మీరైతే వాటర్ అయితే యాడ్ చేసుకోండి. మీకు గ్రేవీని ఎంత కావాలో అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ప్రెషర్ కుక్కర్ కదా, సో వాటర్ అయితే అలానే ఉంటాయి. మీకు ఎన్ని వాటర్ కావాలో అన్నీ యాడ్ చేసుకోండి. మనకి వాటర్ అయితే ఇంకిపోవు ప్రెషర్ కుక్కర్లో. సో నేనైతే ఇక్కడ వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇప్పుడైతే ప్రెషర్ కుక్కర్ మూత అయితే పెట్టుతున్నా. మనకి త్రీ టు ఫోర్ విజిల్స్ అయితే రావాలి. సో ఇప్పుడు నేను కోకోనట్ అయితే మిక్సీ పట్టుకున్నా, ముందైతే కొట్టి పెట్టుకున్నా కదా, అవి ముక్క ముక్కలు చేసుకొని ఇప్పుడైతే అవి మిక్సీ పట్టుకుంటున్నా. సో మనకైతే ఇక్కడ ఫోర్ విజిల్స్ అయితే వచ్చేసాయి. మూత తీసి నేను ఇప్పుడు కోకోనట్ పేస్ట్ అయితే వేస్తున్నా, పచ్చి కొబ్బరిది పేస్ట్. అలా చేసుకోవాలి పేస్ట్. అలా వేసుకొని మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మనకి చూసారా చికెన్ గ్రేవీ అయితే చాలా బాగా వచ్చింది, మీకు చూస్తే అర్థమైపోతుంది. ఇప్పుడైతే లాస్ట్కి కొత్తిమీరతో మనం గార్నిష్ చేసుకుంటే చికెన్ నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇలా మీరైతే తప్పకుండా ట్రై చేయండి. సో నేను ఇక్కడ మళ్ళీ ragi sangati కూడా చూపిస్తున్నాను. ragi sangati కొందరికి తెలియదు కదా ఎలా చేయాలో, సో ragi sangati కూడా చూపిస్తున్నా. రాగి సంగటికి అయితే నేను ఒక కప్పు గ్లాస్కి ఒక కప్పు బియ్యానికి కొంచెం ఉప్పు అయితే వేసాను, ఒక చెంచాడు వేసుకొని మనం ఇలా అయితే ఉడకబెట్టుకోవాలి రైస్ని. సో కొంచెం రైస్ ఉడుకుతున్నప్పుడు ఇలా నేను స్మాషర్తో అయితే రైస్ని స్మాష్ చేస్తున్నా. ఇలా చేశాక ఒక కప్పు రాగిపిండి అయితే తీసుకొని కలుపుకోండి. చూసారా, మనకి రైస్ అనేది మెత్తగా రావాలి. సో దానికోసం నేను స్మాషర్తో అయితే స్మాష్ చేస్తున్నా. కొంచెం నెయ్యి అయితే వేయండి, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. మనకి అన్నం అయితే దగ్గరగా ఉడకాలి, మనకి ముద్దలాగా రావాలి కదా, సో మనమైతే దగ్గరగా ఉడికించుకోవాలి. చూసారా ఎలా వస్తుందో. ఇలా చాలాసేపు అయితే మనం చేసుకోవాలి, మంచిగా తిప్పుకోవాలి, లేదంటే మనకి ఉండలు ఉండలు అలాగే ఉండిపోతుంది రాగిపిండి. సో గరిటెతో అయితే మంచిగా చూ చూడండి, నేనైతే తిప్పేసుకున్నా. ఇలా అయితే అవ్వాలి లాస్ట్కి. ఇప్పుడు మనకి అది బాల్ లాగా అయితే అవుతుంది గుండ్రంగా. సో నేనైతే ఇప్పుడు సర్వ్ చేసుకుంటున్నా. రాగిపిండి అయితే ఇలా అయితే చేసుకున్నాను.
నాటుకోడి పులుసు అండ్ నాటుకోడి ఫ్రై, ragi sangati చాలా బాగుంది ఈ మూడిటి కాంబినేషన్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. చూసారా వీడియోలో సూపర్ అని చెప్తున్నా. సో మీరైతే తప్పకుండా అయితే ట్రై చేయండి. మీరు నాటుకోడి వండని వండరాని వాళ్ళైతే ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. సో ఫ్రై ఫ్రై కూడా చాలా బాగుంది. ఇదైతే మనకి బగారాలోకి అయితే ఇంకా బాగుంటుంది నాటుకోడి ఫ్రై. మేమైతే ఒక కుమ్ము కుమ్మేసాం. వీడియోకి అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.